మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఒక వ్యాసం రాశారు తల్లికి జేజే తండ్రికి జేజే గురువుకు జే అని ఒక పుస్తకం ఉంది ఆ పుస్తకంలో బహుశా జ్ఞాపకం ఉంటే మూడో వ్యాసం అనుకుంటాడు ఆ వ్యాసంలో ఆయన ఒక విషయం ప్రస్తావన చేశారు వాళ్ళ అమ్మగారి పేరు అమ్మన్నమ్మ గారు ఆవిడ చిన్నతనంలో చంద్రబాబు నాయుడు గారిని పిలిచి ఒక కథ చెప్పారు నాన్న మనిషి కష్టపడాలి ఎందుకు కష్టపడాలో తెలుసా ఒకరింట్లో ఒక పంది ఒక నక్క రెండు ఉండేవి పంది చాలా కష్టపడి పనిచేసి మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వచ్చేది నక్క పని చేయడం మానేసి చెరుకు తోటల్లో తిరుగుతూ ఊలలు వేస్తూ వచ్చే ముందు బురదలో పొరలాడి వచ్చేది పంది ఒళ్ళు కడుక్కుని వచ్చేది ఇంటికొచ్చి శుభ్రంగా ఉన్న పందిని చూసి ఇదేం పని చేయలేదనుకుని మంచినీళ్లు మాత్రమే పోసేవాడు యజమాని నక్క ఒంటి నిండా బురద చూసి ఇది బాగా కష్టపడింది అనుకొని బాగా దానికి తిండి పెట్టేవాడు మోసం ఎన్నాళ్ళు దాగుతుంది కొన్నాళ్ళకి ఎవరు కష్టపడుతున్నారో తెలిసిపోయింది తెలిసిపోయిన తర్వాత నక్కని కొట్టి తనివేసి పందికి తన పిల్లనిచ్చి పెళ్లి చేసి ఇల్లరికం అల్లుడిగా తెచ్చుకున్నాడు రా ఇంటి పనివాడు ఇంటి అల్లుడయ్యాడరా కష్టపడిన వాడు వెనక్కి తిరిగి చూడడు జీవితంలో కష్టపడడం నేర్చుకో అని మా అమ్మ నాకు చిన్నతనంలోని చెప్పింది మా అమ్మ చెప్పిన కథ నా జీవితానికి దిశానిర్దేశం చేసింది ఆనాటికి ఈనాటికి ఈనాటికి నాకే కాదు మా ఊరంతటికి అదే భగవద్గీత నేను యథాతథంగా ఆయన వ్రాసిన వ్యాసంలో మాటలే చెప్తున్నాను ఆ మాటలే నాకు స్ఫూర్తి ఇప్పటికి కష్టపడడం నాకు అంత సంతోషం ఆ కష్టపడడం అన్నది నేను మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను ఆ కష్టపడే ఇవాళ ఈ స్థితికి వచ్చాను నేను ముఖ్యమంత్రినైనా మా అమ్మగారు మాత్రం మా ఇంట్లో గట్టిగా మూడు రోజులు ఉండడానికి ఇష్టపడేది కాదు మళ్ళీ విడిపోయి ఆ నారావారి పల్లెలో తెల్లవారి ఐదు గంటల లేచి గొడ్డు గోదా పొలము పండ్లు అవి చేసుకోవడం ఆ కష్టపడ్డము ఆవిడికి ఎంత సంతోషము అని అమ్మగారి ప్రేరణతో తాను ఎంత వృద్ధిలోకి వచ్చారో వ్రాసుకున్నారు